రోజున నా ఉద్యోగ విరమణ అనంతరం నవీపేట మండలానికి నూతనంగా ఎఫ్ఎస్సి ఎంఈఓగా ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి మిత్రుడు, మండల నోడల్ అధికారి అయినటువంటి అశోక్ గారు ఈ రోజు నుంచి నవీపేట మండలానికి నూతన ఎంఈఓగా బాధ్యత తీసుకుంటున్నారు. మరి నవీపేట మండలంలో ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడు కూడా వారి విధి నిర్వహణలో అందరూ కూడా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో వారికి స్నేహాలు అందిస్తారని, వారికి చేదోడు వాళ్ళు అందిస్తారని తెలియజేసుకుంటున్నాము.
Thank you sir, thank you.
Thank you sir.
So మీ యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ మరి నవీపేట మండలాన్ని ముందంజలో ఉంచడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను.